అవును.
పాస్ట్ రికార్డ్ చూస్తే మొన్న ఎన్నికల ముందు ఒక వ్యక్తి నన్ను కలిశాడు.
సార్.
అప్పుడే పార్టీలో మేము కూడా చేరాం.
అవును.
ఒక వ్యక్తి నన్ను కలిశాడు, ఒక స్కీమ్ చెప్పాడు. ఆ స్కీమ్ వల్ల రాష్ట్ర ప్రజలందరూ సింగిల్ థాట్తో ఆ పార్టీ కోటేస్తారు,
ఓటేస్తారు. అవును.
అటువంటి స్కీమ్ చెప్పాడు. ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు రైతు ఉచిత కరెంట్ అంటే చంద్రబాబు నాయుడు గారు అది ఎట్టవుద్ది అన్నారు.
అవును. ఎట్టేసారో అవును.
కానీ రాజశేఖర రెడ్డి అది చేసి చూపించాడు అనేది ఉందిగా.
చేసి చూపించారు.
అదే రకంగా ఒక స్కీమ్ చెప్తే రాజశేఖర రెడ్డి గారి కుమారుడి దగ్గరికి, జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి నేను తీసుకోపోతే జగన్మోహన్ రెడ్డి పూర్తిగా అయ్యి చాలా లేట్ అయిపోయిందన్న, ఇప్పుడు మేనిఫెస్టో అన్నీ పెట్టేశాం, ఇప్పుడు యాడ్ చేసేదానికి యాడ్ చేస్తాం అనుకోండి, రేపు పొద్దున ఇది మనం ఇంప్లిమెంట్ చేయలేకపోతే, ఇప్పుడు దాకా నేను చెప్పిన 99% నేను పూర్తి చేసుకున్నా, ఇప్పుడు ఇది ఇంప్లిమెంట్ చేయలేకపోతే నాకు క్రెడిబిలిటీ తగ్గద్ది, ఈ టైంలో వద్దులే అన్న అన్నాడు.
కుదరదు.
ఇది పెట్టండి, ఆటోమేటిక్గా జనం పూర్తిగా మనకే వేస్తారు అన్నా కానీ లేదన్నా ట్రయల్ చూడందే మనకి వద్దు అనే రకంలో బ్యాక్అవుట్ అయినాడు. అతనికి క్రెడిబిలిటీ పోకూడదు అనేది చాలా గట్టి ఇది. అటువంటిది చంద్రబాబు నాయుడు గారు మనకు తెలుసు, 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నారు, సీనియర్ మ్యాన్. ఆయన ఎన్ని సంవత్సరాలు ఎన్నికల మేనిఫెస్టో ఎట్టుంటుంది, ఆ మేనిఫెస్టో 300 ఉంటాయి, దాంట్లో ఫస్ట్ 4 ఇయర్స్ ఎవరు దాని గురించి పట్టించుకోరు, ఎవరన్నా పోయి గుర్తు చేసినా నీ తెలుసా నా తెలుసా అంటాడు.
అవును.
నాలుగో సంవత్సరం ఏదో కొద్ది కొద్దిగా ఇంప్లిమెంట్ చేసి 25% చేశాననిపించే పరిస్థితి ఆయన. కానీ దానికి మీడియా పరంగా కానీ ఇతర పరంగా కానీ అడ్వర్టైజ్మెంట్ బాగా చేసుకుంటాడు.
బాగా ప్రచారం.
జగన్మోహన్ రెడ్డి గారు చేసింది కూడా సరిగ్గా చెప్పుకోలేదని నేను కాదు చెప్పేది, ప్రజలు చెప్తున్నారు ఈరోజు.
చెప్పుకోలేడు.